రెండు పార్టీలు ఒకటే, ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా. ఏంటి ఫస్ట్ దాని గురించి ఒకసారి మీ అనాలిసిస్
ఫేక్ వీడియోతో పాటు చర్చలో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి కనుక వాటిని గురించి కూడా మాట్లాడుకోవాలి.
వచ్చాయి.
ఒకటి, ఫేక్ వీడియో ఎవరు సృష్టించినా అది నేరము, తప్పు. అది ఎవరు సృష్టించారు ఏమిటనేటువంటిది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఎవరైనా దోషులుగా తేలితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. ఎవరు ఫేక్ వీడియో సృష్టించినా అదే యూనివర్సల్ ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. రెండవది, ఫేక్ వీడియో కాకుండానే నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచార సభల్లో ఒక ఫేక్ వార్తని లేదా ట్విస్ట్ చేసినటువంటి కేంద్ర మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ వారు చేసినటువంటి ప్రసంగాన్ని తీవ్రంగా వక్రీకరించి ఆయనకి ఆపాదించి చేస్తున్నటువంటి ప్రచారాలు కూడా మనకు తెలిసిందే. మరి వాటి మీద ఎన్నికల సంఘం కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నరేంద్ర మన్మోహన్ సింగ్ గారు చెప్పనటువంటి మాటల్ని ఆయనకు ఆపాదించి ఆ రోజుల్లోనే టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక ఒక తప్పుడు వార్త రాసింది. దానికే అప్పుడు కేంద్ర ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి కార్యాలయం ఖండించింది. అయినప్పటికీ నరేంద్ర మోడీ గారు దాన్ని తీసుకొని ఒక తప్పుడు ప్రచారానికి, అంటే అది డీప్ ఫేక్, దానికంటే బహిరంగంగా చెప్పడం అనేటువంటిది మరింత హానికరమైనటువంటిది అనేది గమనించాలి. అందువలన ఎవరు తప్పు చేసినా దానికి బాధ్యులు వాళ్ళే అవుతారు. ఆ విధమైనటువంటిది అసలు మొత్తం ఫేక్ సమాచారం ముప్పు భారతదేశానికి ఉందని చెప్పేసి ప్రపంచ ఆర్థిక వేదికే హెచ్చరించింది. మొట్టమొదటి ముప్పు భారతదేశానికి ఉందని. ఆ ముప్పు ఏమిటో మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎవరైతే ఆ ఫేక్ దాన్ని ప్రచారం ప్రారంభించారో వాళ్ళకే ఇవాళ అనేక రూపాల్లో ఎదురవుతా ఉంది. సరే, వాళ్ళు ఫేస్ చేస్తారు, అది వేరే విషయం. ఇక రవికుమార్ గారు ఆయన గ్రామాలకు వెళ్ళినప్పుడు రోడ్లు లేవు అని చెప్పేసి చెప్పారంట. అది వాస్తవం. రెండు వేల సంవత్సరంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పేరుతోటి వాజ్పేయి గారి హయాంలో ఒక స్కీమ్ ప్రారంభమైంది. ఇది ఇరవై నాలుగో సంవత్సరం. మొత్తం అంతా కూడా bjp వాళ్ళు మేము జాతీయ రహదారులకి అన్ని లక్షల కోట్లు ఇచ్చాము, ఇన్ని లక్షల కోట్లు ఇచ్చాము, గతంలో రోజుకి ఎన్ని కిలోమీటర్లు వేస్తే మేము ఇన్ని కిలోమీటర్లు వేసామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం మనం చూసాం. ఆ గ్రామ సడక్ యోజన ప్రకారం రెండు వందల యాభై మంది ఆవాసాలు ఉన్నటువంటి హిల్లీ ఏరియాస్ లేదా ఏజెన్సీ ఏరియాల్లో ఉన్నటువంటి గ్రామాల ఆవాసాలకు కానీ, లేదా మైదాన ప్రాంతాల్లో ఐదు వందల మంది ఉన్నటువంటి ప్రాంతాలకు కానీ లింక్ రోడ్లను ఏర్పాటు చేయటం అనేటువంటిది దాని ఉద్దేశం. ఎందుకని మరి కేంద్ర ప్రభుత్వం అంత అభివృద్ధి చేసినప్పుడు ఇప్పటికీ మహబూబ్ నగర్ జిల్లాలో అటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఉందనేటువంటిది మరి కేంద్రంలో ఉన్నటువంటి bjp పెద్దలు లేదా వాళ్ళ ప్రతినిధులుగా ఉన్నటువంటి రవికుమార్ గారు లాంటి వాళ్ళు చెప్పాలనేది.
అది కూడా చేస్తా.
అంటే చెప్పుకునేది చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ అనేటువంటిది ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు వేయటమే కాదు, మనం కేంద్ర ప్రభుత్వంలో ఉండి మన పథకాన్ని ఏ మేరకు అమలు జరిపాము అనేటువంటిది ఒకటి కూడా చెప్పాలి. రెండోది, మన బీఆర్ఎస్ మధు గారు
నాకు దీనిపైన మళ్ళీ ఆన్సర్ ఇవ్వండి. ఇంతకుముందు మా సగమే చెప్పాం, మళ్ళీ మిగతా చెప్పాం.
రవికుమార్ గారు ఒక నిమిషం.
బీఆర్ఎస్ మధు గారు ఆడపిల్లలకి నీళ్లు ఇవ్వని ప్రభుత్వం కూడా ఒక ప్రభుత్వమా అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. ఇదే మధు గారు రెండు వేల ఇరవై రెండులో సరూర్ నగర్ లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో వందలాది మంది అమ్మాయిలు ఉన్నటువంటి చోట ఉపయోగించుకోవడానికి పని చేయని ఒకే ఒక్క టాయిలెట్ ఉందని చెప్పేసి ఆ రోజు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసినటువంటిది దేశవ్యాప్తంగా ఆ ఫోటోలు కానీ ఆ వార్త కానీ సంచలనం కలిగించినటువంటి అంశం తెలిసింది. మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఒక టాయిలెట్ కూడా కట్టించలేనటువంటిది ఒక ప్రభుత్వమేనా అని అంటే వాళ్ళు అంగీకరించారు ఆ రోజు? ఆ రోజు అంగీకరించలేదు. అందువలన ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అనేటువంటిది ఇది వస్తూ ఉంది. అందుకని ఇప్పుడు డీప్ ఫేక్ అనేటువంటి దాని విషయానికి వస్తే సరే, కేంద్ర ప్రభుత్వ పోలీసులు అది న్యాచురల్ గా ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే అది నోటీసులు ఇస్తారు, దాన్ని ఏం చేస్తారు అనేటువంటిది ఒకటైతే, రెండోది ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే congress నాయకులు దాన్ని షేర్ చేశారా లేకపోతే వాళ్లే క్రియేట్ చేశారా అనేటువంటిది విచారణలో తేలుతుంది. ఇక్కడ తీసుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, వాటంగా ఉంది కదా అని చెప్పేసి మనకి రాజకీయంగా పనికొస్తుంది కదా అని ఎవరైనా అటువంటి ఫేక్ వీడియోలను కనుక షేర్ చేసేట్లయితే అది చట్ట ప్రకారం నేరం అవుతుంది. అది congress అయినా bjp అయినా మొత్తం సోషల్ మీడియాలో bjp సృష్టించేటువంటి ఫేక్ వీడియోలు కానివ్వండి, పోస్టులు కానివ్వండి, లక్షల కొద్దీ మనకి సోషల్ మీడియాలో మనకు రోజు కనిపిస్తా ఉంది. అఫ్ కోర్స్ మిగతా పార్టీలు కూడా కొన్ని చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, తెలుగుదేశం, జనసేన ఇట్లాంటి పార్టీలు చేస్తున్నాయని చాలా అసహ్యకరంగా కూడా ఉంటున్నాయి. అందువలన మొత్తం మీద ఏంటంటే ఒక కలుషితం చేయడంలో ఏ పార్టీ కూడా తక్కువ తినలేదు అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అమిత్ షా గారి డీప్ ఫేక్ విషయం ఢిల్లీ పోలీసులు ఎట్లాగో నోటీసులు ఇచ్చారు కనుక వాళ్ళు తేలుస్తారు.
అవును
దాన్ని అందుకున్నటువంటి వాళ్ళు ఏమి సంజాయిషి ఇస్తారు, లేకపోతే వాళ్ళ యొక్క నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకుంటారు అనేటువంటిది మనం చూడాల్సి.
కానీ బీఆర్ఎస్ bjp తో ఉందా అనే దానికి ఏం చెప్పుకోవచ్చు? అంటే మేము ఇక్కడ మెజారిటీ సీట్లు ఇస్తే కేంద్రంలో మేము చక్రం తిప్పుతాము మళ్ళీ అని చెప్పి కేటీఆర్ చెప్పడం జరిగింది. దాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇక్కడ మెజారిటీ సీట్లు ఇస్తే కేంద్రంలో చక్రం తిప్పడం, ఇక్కడ గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానండం కేంద్ర మంత్రి.
అంటే బిఆర్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ గతంలో జాతీయ పార్టీగా రూపొందింది. మరి ఎక్కడ అది తర్వాత ఇప్పుడు ఎక్కడ ఏం మాట్లాడట్లేదు, ఎందుకో ఆ పార్టీ వాళ్ళు చెప్పాలి.
అవును,
రెండోది, ఫలానా ఆయన గెలిస్తే లేదా మా ఎంపీలు గెలిస్తే కేంద్రంలో మంత్రి పదవి వస్తా అంటున్నారు. కేంద్రంలో ఎవరు అధికారానికి వస్తారు? వస్తే bjp మళ్ళా తిరిగి రావాలి,
ఎన్డీఏ ఇండియా కూటమి.
bjp ఎన్డీఏ కూటమి రావాలి, లేకపోయేట్లయితే ఇండియా కూటమి రావాలి. మరి ఏ వాళ్ళు ఏ కూటమికి మద్దతు ఇస్తారో అది కూడా చెప్తే, ఎవరు ఏ కూటమికి వచ్చినా మేము మద్దతు ఇస్తాం, మంత్రి పదవిని తీసుకుంటాము అని అన్నా చెప్పాలి. ఎందుకంటే రాజకీయాల్లో బాధ్యతగా మాట్లాడాలి కదా. మీకున్నటువంటి ఒకవేళ మొత్తం గెలిచినా కానీ పదిహేడు పదిహేడు సీట్లు బీఆర్ఎస్ గెలిచినా కానీ మంత్రి పదవుల గురించి మాట్లాడుతున్నారు కనుక మీరు ఎవరికి మద్దతు ఇస్తారు? మీ వైఖరి ఏంటి జాతీయ రాజకీయాల్లో? అలా చెప్తారా, లేకపోతే పరిస్థితిని బట్టి?
ఇండియా కూటమికి సపోర్ట్ చేయలేదు, ఆ ఎక్కువ పెట్టినటువంటి.